ఏంటమ్మా బంగారం?
నాన్న, నన్ను ఎందుకు మాస్టర్స్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లో జాయిన్ చేసావు? బోర్ కొడుతుంది.
అదేంటి బంగారు తల్లి, లైఫ్లో ఫ్యూచరిస్టిక్గా ఆలోచించాలి కదా. 10 years down the line మొత్తం ఏ అయ్యే తల్లి.
ఏదో ఒకటి చెప్తావు. సరే, వీకెండ్ కి ఇంటికి వచ్చేయ్, కొత్త ఇంటికి పెయింటింగ్స్ కొందాం. ఓకే నాన్న, బాయ్, లవ్ you.
ఓకేరా, ఓకేరా బంగారు తల్లి.
Hi, I'm Gayatri, IT department.
నేను ఐటీనే.
Oh.
Hi, hi, I'm Vijay, IT department.
Hi.
Hi.
Hey.
పట్టించుకోలేదులే, నేను చూసాను.
Now I request our principal Mr. Mohan Babu sir to address the gathering.
AGS is a donation free college. 12thలో కష్టపడి చదివి 95% తెచ్చుకున్న వాళ్ళకే ఈ కాలేజ్లో సీట్. అలా కష్టపడి చదివి 95% స్కోర్ చేసి ఈ సీట్లలో కూర్చున్న మీ అందరికీ, యూజువల్గా కాలేజెస్లో అబ్బాయిలమ్మాయిలు మాట్లాడుకోకూడదు, కలవకూడదు అనే రూల్స్ ఉంటాయి. కానీ మన కాలేజీలో అలా లేదు. మీరు మాట్లాడొచ్చు, కలవచ్చు, లవ్ కూడా చేసుకోవచ్చు, మీరు పెళ్లి కూడా చేసుకోవచ్చు. Because I believe college is not just a place to build your career, it is also a place to build your friendship and healthy relationship. Coming to the point, యూజువల్గా ఫ్రెషర్స్ డే రోజున కాలేజ్ వదిలి వెళ్ళిపోయిన సక్సెస్ఫుల్ స్టూడెంట్స్ గురించే మాట్లాడుకుంటారు, because that's an inspiring story. But I'm not going to do that. I'm going to talk about one of the biggest failure who passed out of this college. You know why? Why? ఎందుకంటే వాడి కథ వింటే వాడిలా మీరు ఎందుకు ఉండకూడదు అన్నది ఒక గుణపాఠంలా ఉంటుంది. 96%తో లోపలికొచ్చి 48 సప్లీస్తో బయటికెళ్ళిన ఆ ఫెయిలియర్ గాడి పేరు
ఎక్కడికి వెళ్తున్నావా?
ఎలా ఉంది?
నడ్డుమాది.
ఛీ, టాటూని అడిగా.
బానే ఉంది, బానే ఉంది.
నువ్వెప్పుడు నా పేరు టాటూగా వేసుకుంటావు?
అబ్బా వేసుకుంటారు.
ఎందుకు?
రేపు ఎప్పుడైనా నిన్ను వదిలేసి ఇంకో పిల్ల దగ్గరికి వెళ్తే దీన్ని ఒకటి చెరిపేసుకుంటూ కూర్చునేది.
వదిలేస్తావా? నన్ను వదిలేస్తావా నువ్వు? నువ్వు వదిలేస్తావా? వదిలేసావు, చావు కొడతా.
ఏయ్
డ్రాగను
పావుగా
మావా, బయట కాలేజ్ కుర్రోళ్ళు మన అమ్మాయిలు ఏడిపించారా? ఏంటని అడిగిన అభిగాన్ని మనల్ని వాయించేస్తుంటే అది లవ్ చేస్తున్నారు. రారా
రాఘవన్, వెళ్ళొద్దురా. ఆల్రెడీ నీ మీద చాలా కేసెస్ ఉన్నాయి. ఇంకొకసారి దొరికితే ప్రిన్సిపల్ ఖచ్చితంగా సస్పెండ్ చేస్తారు.
ఆడిదే ఉంది బోడిగాడు. నీకు తెలుసు కదా నాకు మనోళ్లే ముఖ్యమని.
ఎవరా నువ్వు? మా వాళ్ళ మీద చేస్తున్నావు, కొడితే మొహం పగిలిపోద్ది నా కొడక.
ఏంట్రా ఎక్కువ చేస్తున్నావు?
రాఘవ, నువ్వు చాలా అరాచకం చేస్తున్నావు. నువ్వు ఇది ఆపలేదంటే I will get dismiss.
Sorry sir, student అనుకున్నాను.
నేను చూస్తే స్టూడెంట్ లాగా ఉన్నానట్రా? ఉండు, నేను ప్రిన్సిపాల్ దగ్గరికి తీసుకెళ్ళి సస్పెండ్ చేస్తా.
గురు, ఫైర్ ఎక్స్టింగ్విషర్ తో ఆటాడిస్తున్నాడు గురు. అయితే దాన్ని కాల్చి చావచ్చు కదరా. లేగో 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 లేగోడ్రా. ఈ తొక్కలో ఆయనతో ఆటాడించావు కదరా, దొరికిపోయావు కదా. ఇప్పుడు రారా చూసుకుందాం.
ఉంచుకోరా. జరుగు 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 జరుగు. ఫాస్ట్.
జ్యూస్ తీసుకో.
వాడు అక్కడ జాలిగా చూస్తూ
ఏ డ్రాగన్, వాళ్ళు వస్తున్నారా?
తీసుకో.
కాతుందా కాతుందా? అమ్మాయిలు ఎగతాళి చేస్తే కారు. కల్చరల్స్ అప్పుడు చదువేంట్రా ఎర్రి ఫ్లవరు. ఈ పక్కడి చేతిలో పడిపోతున్నా.
క్లాస్ టైంలో ఏం చేస్తున్నారు మీరు? అందరు క్లాస్కి వెళ్ళండి. హే, నిన్ను సస్పెండ్ చేశాను కదా, వెళ్ళిపో నువ్వు.
రేయ్ మా ఉండరా. సార్ మేం కూడా గొడవ పడ్డాం కదా సార్, అదేంటి సార్ మాకు వార్నింగ్, వాడికి మాత్రం suspension?
I have given enough warnings. నన్నే ప్రశ్నలు అడుగుతావా? నీ అటెండెన్స్ పర్సంటేజ్ ఎంత?
70 సార్.
వాడికి 2%. వాడిని కాలేజీలోకి రానిస్తే క్లాస్లో ఏదైనా చించుతాడా? హాస్టల్ చుట్టే తిరుగుతాడు. అయినా హాస్టల్లో ఉండి ఏం చేస్తుంటారా?
సార్ 43 సప్లీస్ ఉన్నాయి సార్. వాడు డైలీ హాస్టల్లో చదువుతున్నాడు సార్.
చించాళ్లే.
సార్, ఫైనల్ సెమిస్టర్లో అన్ని పేపర్స్ క్లియర్ చేస్తేనే కదా వాడికి ఫ్యూచర్ ఉండేది. Please understand sir, please.
సరేమా, I don't want to spoil his future. I'll give him one chance. I'll revoke his suspension.
అమ్మయ్యా.
But on one condition. వచ్చే 3 నెలల వరకు నువ్వు అన్ని క్లాసులకు అటెండ్ అవ్వాలి విత్ 100% అటెండెన్స్. నువ్వు ఒక్క క్లాస్ కట్ చేసినా కూడా నీ హాల్ టికెట్ నేను కట్ చేస్తా. దీనికి నువ్వు ఓకే అయితే.
Sir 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 sir, ఈ 43కి 5 కలిపితే ఎంత అభి?
48 మావా.
అబ్బా, ఈ ఇంజనీరింగ్ హిస్టరీలోనే 48 ఎగ్జామ్ సప్లీస్ ఉంచునుడు ఎప్పుడు లేడు కదా. అయితే మొదటి నేనే అయితే పోలా? మీరు చెప్పిన కండిషన్స్ అన్నిటికీ ఒప్పుకొని చదివి ఈ ఎందుకు పనికిరాని డిగ్రీతో నేను పీకేదేమీ లేదు. మీ డిగ్రీని మీరే ఉంచుకోండి.
వెళ్ళొద్దురా, నీ లైఫ్ రా.
వెళ్ళొద్దురా రే రే రే
రే పోండ్రా.
రాఘవన్.
రూల్స్ తొక్కని.
ఫస్ట్ టైం ఒకడు ఫెయిలియర్ వైపు కోరుండి వెళ్ళటం నా కల్లారా చూసా. My dear students, degree మీ జీవితానికి ఒక పునాది లాంటిది. అది కష్టపడి చదివి తీసుకుంటేనే మీ జీవితం సక్సెస్ఫుల్గా ఉంటుంది. కానీ వీళ్ళలాగా ఓవర్గా వేషాలు వేశారనుకోండి, కాలేజీలో మీరు బాగా పొగరగానే ఉంటారు, కానీ బయటికి వెళ్తే ఒక కుక్క కూడా మిమ్మల్ని పట్టించుకోదు. The choice is yours. Welcome to the AGS engineering college.
Excuse me sir, if you don't mind, ఇప్పుడు ఈయన ఏం చేస్తున్నారో తెలుసుకోవచ్చా?
నాకు అదే పనా? వాడేమైనా అమెరికాలో ఉంటాడా? ఇక్కడే ఎక్కడో రోడ్ల మీద తిరుగుతుంటాడు.
ఇదిగో.
నాన్న చాలు నాన్న.
ఉండు నానా, ఉద్యోగానికి వెళ్తున్నావు, తళతళ మెరిసిపోవద్దు.
మా చాలు మా.
తినరా, సరిగ్గా తింటేనే కదా ఉద్యోగానికి వెళ్ళగలవు. అసలే ఎముకల గూడులా ఉన్నావు. తలకాయ పిచ్చి గుళ్ళా ఉంది. ఆఫీసులో నిన్నేమి అనరా?
అవును, జీతాన్నింటి నా తలకా ఇస్తున్నారు, లోపల నా మెదడుకి ఇస్తున్నారు.
ఇస్తారు ఇస్తారు. ఇదిగోండి.
ఇవమ్మా. నానా.
చెప్పు నాన్న.
అదే ఆ డిగ్రీ సర్టిఫికెట్.
ఇప్పుడు ఎందుకు నాన్న అది?
రే, మన కుటుంబంలోనే కష్టపడి చదివి డిగ్రీ తెచ్చుకున్నదే నువ్వు ఒక్కడవే. అక్కడ చూడు, ఆ ఫ్రేమ్ ఖాళీగానే ఉంది. నువ్వెప్పుడు ఆ డిగ్రీ ఇస్తే గోడకు పెట్టాలని ఆశపడుతున్నారు. నువ్వేమో కంటికి కూడా చూపించడం లేదు.
ఎన్నిసార్లు అమ్మా చెప్పేది, డిగ్రీ సర్టిఫికేట్ కంపెనీలో తీసుకున్నారు, ఇప్పుడు అప్పుడే ఇవ్వరు అని.
ఏ నానా?
నానా, ఇప్పుడు నా జీతం ఎంత?
20,000, కటింగ్స్ 1 18,000.
నా టాలెంట్కి ఇప్పుడు నేను కంపెనీ మారానంటే నా శాలరీ 30,000 రూపీస్.
అయ్యో, వెంటనే మారిపోనానా?
ఇలా ఎక్కువ జీతం వస్తుందంటే వెంటనే పారిపోకూడదని కంపెనీ వాడు ఏం చేస్తున్నాడు, నైస్గా క్యాంపస్ ఇంటర్వ్యూ అనే పేరుతో కాలేజీలోకి వచ్చి తక్కువ జీతానికి మమ్మల్ని లాక్ చేసి 2 సంవత్సరాలకి అగ్రిమెంట్ వేసి డిగ్రీ సర్టిఫికేట్ లాక్కుంటున్నాడు. మేం కూడా అయ్యో క్యాంపస్ ఇంటర్వ్యూలో ప్లేస్ అయితే గ్రేట్ అనుకుని వెంటనే దూరేస్తున్నాం.
మోసగాళ్లే నాన్న.
మోసగాళ్ళకే మోసగాళ్ళు అబ్బా.
రాఘవా, ఆ మోటార్ స్విచ్ ఆన్ చేసి వెళ్ళవా?
Okay owner.
20 ఏళ్ళ నుంచి కలిసిమెలిసి ఉంటున్నావు, ఇంకా ఓనర్ వాటర్ అని పిలుస్తూనే ఉన్నవే.
అలవాటైపోయింది ఓనర్.
నానా నానా, హెల్మెట్ పెట్టుకున్నానా?
ఓకే నాన్న, ఓకే నాన్న.
పంతులు గారు, కేజీ టమాటా కొంచెం కరివేపాకు వేసివ్వండి.
అమ్మా రామ్మ, టైం అవుతుంది.